మీకు అంత గుడ్ విల్లు గిరిబాబు గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండమైన గుడ్ విల్లు సూపర్ హిట్ తీశారు ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి ప్రతి బ్యానరు డబ్బులకు ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో ఫ్లాప్ తీయన్ బ్యానర్ ఏముంది కదా బట్ మీకున్న గుడ్ విల్ తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు గాని సోహన్ బాబు గారు కానీ ఈరో ఆ రోజున్న హీరోలు కృష్ణరాజు గారు కానీ వాళ్ళని ఎవరితో సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికి ప్రయత్నం జరగలేదండి ఆ తత్వం లేదు రామ్ గారికి అసలు పెద్ద హీరో దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరండి నేను నాన్నగారు అడిగి తెచ్చాను అదే అడిగితే డిఫరెంట్గా ఏం చేస్తారు డిఫరెంట్ చేస్తారు అసలు అడిగేవారు కాదు నాన్నగారు అడగరు అడగలేదు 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 ఎవరిని అడగలేదు మరి ఎలా కోలుకుందాం అనుకున్నారు అంతే ఇక అంటే ఫుడ్డు లేకుండా అయితే ఏం లేదు సంపాదించి నాన్నగారు సంపాదించి అవి సంవత్సరాలు కష్టపడి సంపాదించింది పోయింది అదే సరే నెక్స్ట్ మేం మేం చేయాలనేది మాకు అర్థం కాని పరిస్థితి పిల్లలుగా మీకు అర్థం కాని పరిస్థితి అంటే నాన్నగారు ఏంటంటే ఈజ్ దోటల్గా చెప్తుండారనమాట ఏది ఏదైనా చిన్నది ఏదైనా ప్లాన్ చేద్దాం చిన్న సినిమా ఏదైనా ప్లాన్ చేద్దాం కొంచెం ఆగండి కొంచెం తట్టుకొని మనం మళ్ళీ మళ్ళీ ప్రొడ్యూస్ చేద్దాం ఇలా హోప్ ఉంటుంది కదా ఎవరికైనా సరే సో ఆ హోప్లో ఉంటున్న టైంలోనే నాకు మన వంశీ గారు పెద్ద వంశీ గారు ఆయన ఆయన అంటే చాలా ఇష్టం నాకు ఓకే బాపు గారు రమణ గారు సరే ఆయన వాళ్ళ వాళ్ళంతే ఎవరికి ఇష్టం ఉండదు డెఫినెట్గా ఉంటుంది నా అదృష్టం ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్ ఆ అయ్యారం వంశీ గారు ఆ టైంలో ఆయనతో పాటు సరదా తిరుగుతుండే అనమాట ఆయన ఆర్ట్ అన్న ఆయన థాట్స్ అన్నా నాకు చాలా ఇష్టం బాపు రమణ గారి దగ్గర కూడా తీసుకెళ్లారు వంశీ గారు ఒకసారి నా అదృష్టం కొద్దీ మహానుభావులతో ఇద్దరితోటి ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేయడం కూడా జరిగింది నాకు మెట్రాస్లో ఉండేటప్పుడు బెసనగర్లో ఉండేటప్పుడు సో అట్లా తిరుగుతున్న టైంలో నువ్వు టీవీ సిరీస్ ఏం చేయొచ్చు కదా అనేవారు దానికి ముందు ఆది గురువు ఎవరంటే దివంగతులు కీర్తిశేషులు మా గురువు గారు ఛానల్ ద్వారా చెప్పుకుంటున్నాను అన్నమాట సత్యారెడ్డి గారు డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఆయన మెయిన్ అండి నా నేను నటుడు ఇవ్వడానికి మెయిన్ కారణం ఆయన సత్యారెడ్డి గారు మామూలుగా నేను ఊరికి సరదాగా అంటుండేవాళ్ళం నైన్టీన్ నైన్టీన్లో మా సినిమా చేసేటప్పుడే నేను డబ్బింగ్ సినిమాలు స్టార్ట్ చేసి చేస్తుండేవాడిని నా డబ్బింగ్ సినిమా కూడా ఆయన కొన్నారు ఆ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని సరదా కూర్చుంటుండేవాడిని సో కాల్డ్ ఇప్పుడు మన జాకీ ఆర్టిస్ట్ జాకీ ఉన్నారు కదా సినిమాలు కూడా ఎక్కువ సినిమాలు చేస్తానే ఉన్నాడు టీవీ లో బాగా ఫేమస్ హరిత హస్బెండ్ జాకీ నేను శ్రీమాన్ అని మన ప్రకాష్ రెడ్డి గారి ప్రొడ్యూసర్ ప్రకాశ్ రెడ్డి గారు రెడ్డి కొడుకు తమ్ముడు కొడుకు అనమాట అవును అవును ఆయన ఆకురాడు తర్వాత నర్రా శ్రీనివాస్ అని రెగ్యులర్ సినిమాలు చేస్తున్నాడు కదా నర్రా శ్రీనివాస్ బిజీ ఆర్టిస్ట్ మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో చాలా సినిమాలు చేశాడు చిన్నబాబు గారి సినిమాలు చాలా సినిమాలు చేశాడు మీరందరూ తెలుసు ఆయన అతను ఫ్యూజీ నాగరాజు అని ఒక హీరో ఫ్యూజి నాగరాజు అతను కొసరాజు రాజేంద్ర అని చనిపోయాడు ఆయన చనిపోయాడు ఆయన ప్రొడ్యూసర్ యాక్చువల్గా సామ్రాజ్యం అని ఒక సినిమా చేశాడు అప్పట్లో మమ్మోటి హీరో మేమందరం హీరోస్ ఇద్దరు కొత్త హీరోయిన్స్ ఆరుగురు వీడియోస్ ఇద్దరికి వస్తాయి నేను చేయను నాకు ఇంట్రెస్ట్ లేదు భలేవడం అన్న అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు నేను నాకెందుకు వచ్చింది అని చాలా దూరం నేను ఆర్టిస్ట్ దీనికి నా ఊహల్లో కూడా లేదని చెప్పాను లేదు లేదు నువ్వు డెఫినెట్గా చేయాలి నేను నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు అన్నాడు ఏమో తెలియదు అండి అసలు నేను పట్టించుకుని కూడా లేదు ఓ రోజు ఆంధ్రప్రదేశ్ పేపర్లో సగం ఆ పేజీ అడ్వర్టైజ్మెంట్ వచ్చి పొద్దున్న నిద్ర లేపి చూపించాడు మేనేజర్ దానిలో ఒక తలకే నాది ఉంది నా వెళ్ళిపోయాను ఇలా చూసి ఏంటయ్యా ఇది అన్నాడు అన్న తీసుకొని రమ్మంటాడు నేను ఏంటయ్యా తీసుకొచ్చేది నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను అది ఎందుకే సార్ ఇలా ఎన్ను నన్ను రాకుండా అన్నాను నాది బండి పంపించారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళాను అన్న ఏంటన్నా ఇది ఏం లేరా నువ్వు చేస్తావు నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు నువ్వు చేయాలి అంతే నాకోసం చేయరా అట్లా అనమాట ఆయన నాకు షాక్ అయ్యే ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు నా గురించి నేను ప్రొడక్షన్ చూసాను కానీ నేను చేయను అంటే చేయను సినిమా షూటింగ్ హైదరాబాద్ రా ఓ పని చేయరా నాకు కొంచెం ప్రొడక్షన్ చూసి పెట్టరా అన్నాడు ప్రొడక్షన్ చూసి పెట్టిన కావాలని చూసి పెడతాను యాక్టింగ్ మాత్రం చేయను అన్నాను సరే ఓకే అని అన్నాడు హైదరాబాద్ వచ్చే ముందు మధ్య మధ్యలో పిలుస్తాను అలా వచ్చి ఒక సీన్ యాక్ట్ చేసి వెళ్ళాను వాడు అన్న అన్నీ నన్ను బొమ్మ అరే చీరా చీరా ఆయనకి ఏమవసరం అండి నన్ను అలా చేయాలి నిజంగా అనిపించింది ఏం అవసరం వీనికి నన్ను అంత బతుల్సిన అవసరం ఏంటి సరేనా చేస్తాను కన్నా ఓకే అన్న నాకు తెలియదండి ఎలా చేశాను కూడా తెలియదు నాకు గుర్తులేదు నాకు మధ్య మధ్యలో పిలిచేవాళ్ళు ఆ ప్రొడక్షన్ చూసుకుంటున్నప్పుడు మేకప్ వేసేవాళ్ళు డ్రెస్ వేసుకునేవాడిని వెళ్ళేవాడిని చెప్పమని డైలాగ్ చెప్పేసేవాడిని వచ్చేసేవాడిని ఇన్వాల్వ్మెంట్ లేదు లేదు తెలియదు నాకు తీరా ఫస్ట్ వచ్చిన తర్వాత చూస్తే నేను చేసిన దానికి కూడా బాగా థియేటర్ థియేటర్లు జనాలు ఓకే తర్వాత ప్రీవియస్ తర్వాత మా నాన్నగారు సత్యనారాయణ గారు అందరు ఫ్రెండ్స్ కదా గుమ్మడి గారు మురళీమోహన్ గారు వీళ్ళందరూ మావాడు యాక్టర్స్డయ్యా చూడండి అని చెప్పి నాన్నగారు కూడా పెద్ద నమ్మకం లేదు అనేది వెళ్ళి ప్రొజెక్షన్ చూస్తే పర్లేదయ్యా బాగా చేసాడయ్యా నవ్వుతున్నారు జనాలు బాగానే అని చెప్పని వీళ్ళు కూడా పెద్దవాళ్ళు అందరు కూడా నువ్వు ట్రై చేయచాయా సినిమా ఆడితే వేషాలు వస్తే చెయ్యి అన్నారు గుమ్మడి గారు మోహన్ గారు అలాగే ప్రభాకర్ రెడ్డి గారు సత్యనారాయణ గారు వీళ్ళందరూ సరే ఏది చెప్తున్నారు వీళ్ళు అనుకునేవాడిని అప్పట్లో సో అట్లా ఎంట్రీ ఆ తర్వాత ఆ సినిమా పెద్ద ఆడలేదు అనుకోండి తర్వాత నేరమైన సినిమా వచ్చింది ఆయనే చేశారు సత్యారెడ్డి గారు దానిలో క్యారెక్టర్ చేశారు అది కూడా పెద్ద ఆడలేదు సో సత్యభామ కృష్ణులని మన పోసార్ కిషోర్ గారు ప్రొడ్యూస్ చేసి చేశాడు అది కూడా పెద్దగాళ్ళు సగంలో ఆగిపోయింది అది ఇంకా అనవసరం లేదనుకున్నాను అనమాట ఏదో రన్నింగ్ లైఫ్ రావట్లేదు రావట్లేదు సినిమాని అప్పుడు మన వంశీ గారు పిలిచారు వంశీ గారు పిలిచి లేడీ డిటెక్టివ్ స్నేహ అని ఈటీవీ చేశారు ఇలా వచ్చినాయి దానిలో దీనిలో ఒక ఎపిసోడ్ చేయబోయే సరదాగా నా మాట వినివాను ఆయనతో పాటు బొమ్మలు గీస్తుంటే ఆయనతో పాటు ఆయన రాస్తుంటే రచనలు రాస్తుంటే నేను ఆయనతో పాటు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ కూర్చునేవాడిని సరదాగా పని కూడా ఏం లేదు కదా అట్లా ఆ లేడీ డిటెక్టివ్లో స్నేహ అలా చిన్న చిన్న ఎపిసోడ్స్ జమినీ టీవీలో కొన్ని ఎపిసోడ్స్ అలా ఏదో జస్ట్ టైం పాస్ టైంపాస్ లాగా అలా చేస్తుండేవాడిని అప్పట్లో బాబాయ్ రాళ్ళబాలి బాబాయ్ మన సాయి కుమార్ గారు నాన్నగారు పిజే శర్మ గారు అలాగే వంకాయల సత్యనారాయణ గారు వీళ్ళ ముగ్గురు పరిచయం రాళ్ళపల్లి గారు మెయిన్ ఇది ఆయన శర్మగారు దగ్గర తీసుకెళ్ళి మేము నాటకాలు వేస్తున్నాయా మాకు నాటక సమాజం ఉంది వాళ్ళు బాగా చేస్తారు థియేటర్ రెగ్యులర్ రెగ్యులర్గా చేస్తుంటారు అందులో మన సాయి సాయి కుమార్ గారు మన కిన్నెర వంకాయ సత్యనారాయణ గారు సాక్షి రంగారావు గారు వేలు గారు అలాగే పుట్టి ప్రసాద్ గారు బో చా గొప్ప అందరూ పాత మహానుభావులు వాళ్ళందరూ చేస్తుంటే మేము కూడా వెళ్ళి సరదాగా వెళ్ళి చూస్తుండేవాళ్ళు అనమాట నాటకాలు ఏం పని ఉండేది కదా కదా ఖాళీగా ఉండేవాడిని పొద్దున్నే వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి వాళ్ళు చేస్తుంటే కూర్చొని అప్పట్లో మన ప్రొడ్యూసర్ జయకృష్ణ గారు జయకృష్ణ చాలిగ్రామంలో ఒక హౌస్ ఉండేది ఆఫీస్ ఉండేది ఆఫీస్ లో ఆయన కింద హాల్ మొత్తం దీనికి రిహార్సల్స్ కి ఇచ్చేవారు మార్నింగ్ వెళ్ళిపోయి భోజనాలు కూడా అక్కడే నేను కూడా అక్కడికి వెళ్ళిపోయి పర్మిషన్ అడిగేవాడి రాళ్ళుపల్లి గారిని నేను కూడా చూడొచ్చా అదేంటయ్యా అంటావు రావయ్యా నువ్వు అని చెప్పి పిలిచేవారు అందరు నన్ను అభిమానం చూసేవారు అంటే ఉండేది కదా గిరిబాబు గారు కూడా అంటే నాన్నగారు కూడా నాన్నగారి మీద మీద గౌరవం అలాగే నేను నాకు ఉన్న ఇంట్రెస్ట్ అని పిలిచేవారు ఒకరోజు ఏమైందంటే ఒక నాటకం దానికి హీరో చంద్రమోహన్ గారు చంద్రమోహన్ గారు సడన్గా ఏదో రామానాయుడు గారు సినిమానుకుంటా కారంజేడ్లో షూటింగ్ దాన్ని వెళ్ళాల్సి వచ్చింది అన్నయ్య ఇలా వెళ్తున్నాను అయ్యా నేను నేను కంపల్సరీ కాదు ఒప్పుకోవాలి ఆ సినిమా మంచి క్యారెక్టర్ వెళ్ళాల్సి ఉంది అమ్మ అదేంటి అయ్యా గారు రాళ్ళపల్లి గారు అది కదయ్యా వన్ వీక్లో మనకి షో ఉంది కదా మనం ఒప్పుకున్నాం కదా అది ఇది అని అన్నారు మరి ఎలా చేస్తాం మరి కుదరదు కదా మనకి సినిమా కదా కొంచెం పోస్ట్ పోన్ చేసుకుందాం అది అంటే కావాలని చేసింది కదా ఆయన అదే సినిమా తప్పదు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నారు అప్పుడు నేను రాళ్ళపల్లి గారి దగ్గర వెళ్ళి అడిగాను బాబాయ్ మాట్లాడొచ్చా చిన్న రిక్వెస్ట్ ఉన్నా ఏంటన్నారు మీరు అనుకోకపోతే ఆ క్యారెక్టర్ నేను అడిగాను ఏగాను చాలా డేరింగ్ ఆర్టిస్ట్ చేసిన వేష ఏమో తెలియదు అది వెళ్ళి అడిగాను వాళ్ళ షాక్ రాళ్ళపల్లి సుజయ శర్మ గారు ఏంటి ఆ క్యారెక్టర్ చేస్తావా నువ్వు ఇది అది చంద్రమోహన్ క్యారెక్టర్ చేస్తావా నేను హీరో క్యారెక్టరు ఆయన నువ్వు అన్నారు రెండు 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 గంటల నాటకం అది ఫుల్ ప్లజ్డ్ అంటే నేను ట్రై చేస్తాను అన్నాడు ఏంటంటే ఎలా అంటున్నాడు అన్నాడు మరి ఓ పని చేద్దాం ఆ సీను సారీ ఆ సీన్ స్టార్ట్ చేయండి అన్నాడు అంటే రెండు నెలలు కంటిన్యూస్ వాళ్ళు రిహార్సల్ చేస్తే ఊరికలా చూస్తూ ఉండేవాడు అనమాట ఎగ్జాక్ట్లీ టిఫిన్ అక్కడే భోజనం అక్కడే ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడే అలా చూస్తూ ఉండేవాడి అనమాట ఎందుకో తెలియదు ఎక్కేసింది ఎప్పుడు ఎక్కేసింది తెలియదు నాకైతే నాకు కూడా తెలియదు కాన్ఫిడెన్స్ మీద అడిగేసి అంతే అదంటే ఏంటంటే వెళ్ళిపోయి నాకు నాకు తెలియకుండా అడిగేసాను స్టార్ట్ చేయండి సీన్ స్టార్ట్ చేశారు చూసి అయిపోయింది సీన్ అయిపోయింది అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు అని అడిగారు నాకు కూడా తెలియదు బాగానే అని అడిగాను అయ్యే నువ్వు నుండి నువ్వు రేపొద్దు నుంచి కంటిన్యూస్గా మన రిహార్సల్స్ ఓన్లీ నీ సీన్సే చేద్దాం వరుసగా ఏడో తారీఖు అదే వారం రోజుల తర్వాత ఆ క్యారెక్టర్ చంద్రమోహన్ క్యారెక్టర్ వేసి ఈసారికి దీంతో స్టార్ట్ చేద్దాం నీతో అని చెప్పి నాతో స్టార్ట్ చేయించారు ఓకే ఆ నాటకం ఫస్ట్ టైం పులి హీరోగా చేశాను అయితే థియేటర్ ప్రవేశం కూడా ఉంది మీకు అంటే నాకు మా ఊర్లో రావి నోతలు అనే గ్రామం మాది రావినోత నా ఏజ్ తొమ్మిదో సంవత్సరంలోనే మా గురుతులు దామ సుబ్బారావు మాస్టర్ గారు ఆయన కారుసాల వెంకటేశ్వర గారు అని ఆయన కృపారావు మాస్టర్ గారు అని ఆయన వీళ్ళందరి సారథ్యంలో మేము శ్రీకృష్ణ తులాభారం అనే నాటకం ఫుల్ ప్లేజ్ నాటకం మూడు గంటల నాటకం వేసాం అసలు అప్పుడు ఏం తెలియదు వసంత వసంతగుడి క్యారెక్టర్ చేశాను నేను శ్రీకృష్ణ చిలికాడిగా అంటే అప్పుడు నాకు ఏమి యాక్టింగ్ ఎక్కమంటే ఎక్కేసేవాళ్ళం స్టేజ్ చెప్పమంటే చెప్పేవాళ్ళం పాడమంటే పాడేవాళ్ళం దిగమంటే దిగేసేవాళ్ళం ఆ రోజులేముంది రెండు రూపాయల దాంట్లో ఐదు రూపాయల దాంట్లో మెల్ల వేసేవాడు అప్పట్లో భలే రోజులు అవి తెలియదు కూడా తెలియదు భయం అనేది లేదు సరదా అంతేం చే అంటే వాళ్ళు చేయమన్నారు చేసిన అంతే దానిలో ఉన్నది తెలియదు వాళ్ళు ఇచ్చిన అప్లాస్ కూడా మనకి రిసీవ్ చేసుకోవడం తెలియదు రిసీవ్ చేసుకునే వయసు కూడా కాదు అది అలాంటి వయసు అట్లా చేసాం ఆ తర్వాత మళ్ళీ టచ్ లేదు అనుకోండి అక్కడి నుంచి చెన్నైకి వచ్చేసాము చెన్నైలో చదువుకోవడం అక్కడే పాద అక్కడే పడింది మీ రావి నూతలు గ్రామంలోనే అంటే అలాగా ఒక విధంగా చెప్పాలంటే ఈ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ లో ఈ నాటకాలు ఫస్ట్ నాటకం వేసిన ముందు రాళ్ళపల్లి బాబాయ్ కలిసిన తర్వాత వెంకట సత్యనారాయణ గారు పిజే శర్మ గారు కలిసిన తర్వాత సాయి కుమార్ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేసేవాడు ఓకే మన సాయి ఓకే వాడు అబ్బాయే కదా రఘు బాగా చేస్తున్నాయ నువ్వు కాన్సన్ట్రేట్ చేయని ఎవరు సాయి అనేవాడు అట్లా అది స్టార్ట్ అయింది ఈ రేడియో ప్రోగ్రామ్ కూడా చేశాను నేను ఓకే ఏది చెన్నైలో రేడియో ప్రోగ్రామ్ ఉంటుంది కదా పండగలకి ఉగాదికి దీపావళికి ఇట్లా సంక్రాంతికి దానిలో నన్ను కూడా ఐ మీన్ నన్ను కూడా తీసుకెళ్ళి ఆ ప్రోగ్రాం కూడా చేయించారు ఎవరు రాళ్ళపల్లి గారు ఆ తర్వాత మెల్లిమెల్లిగా వంశీ గారు పిలిచిన తర్వాత ఆ లేడీ డెక్టర్ స్నేహాలు చేసిన తర్వాత అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ అప్లాస్ తప్పితే దానివల్ల సినిమాల్లో వచ్చిన వేషాలు ఏమి లేవు నాకు ఓకే వరకే అది అంతే నారద గాన సభలో మ్యూజిక్ అకాడమీలో ఈ ప్రోగ్రామ్స్ రేడియో వాణిమాల వాణిమాలి చెన్నై రేడియో స్టేషన్కి వెళ్ళి రేడియో ప్రోగ్రామ్స్ చేసాం సో అంతవరకు అయిపోయింది ఈ సినిమాల్లో ఏదన్నా నాకు క్లిక్ అయ్యి నేను అవకాశం దొరుకుతుంటే వేరే విధంగా ఉండేది అవ్వలేదు అది అది టీవీ సిరీస్ వరకు పరిమితం అయిపోయింది అప్పట్లో ఉప్పల్ ఉప్పలపాటి నారాయణరావు గారు వీళ్ళందరూ పరిచయస్తున్నారు మనకి అందరూ నాగర్ డేట్ నేను చూసాను కదా సో అందరు ప్రొడ్యూసర్స్ అందరు డైరెక్టర్స్ ఆదరిస్తాం సో అందరితో ఫేస్ టు ఫేస్ పరిచయాలు ఉన్నాయి ఎంతవరకే అయితే నా లైఫ్ కోడ్పడలేదు అవన్నీ నైన్టీ ఎయిట్ వరకు